Hey guys, this is Praveena and welcome to my channel Chusoddam. So ఇవాళ ఈ మధ్య నేను యూట్యూబ్లో వీడియోస్ చాలా తక్కువ పెడుతున్నాను, చాలా ఇన్కన్సిస్టెంట్గా పెడుతున్నాను. వన్ మంత్కి ఒక వీడియో పెడుతున్నాను. అట్లా కాకుండా నేను వీక్కి ఒక త్రీ ఫోర్ వీడియోస్ కంపల్సరీ పెడదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో మోస్ట్లీ ఇట్లాంటి వ్లాగ్స్ చూస్తారు, చాలా ఫన్ ఉంటుంది ఇప్పుడు వ్లాగ్స్, డెఫినెట్గా చూడండి. ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే, సో ఈ జ్యూసర్ తీసుకున్నాం మేము రీసెంట్గా. ఇది ఆల్మోస్ట్ ఎంత, ఇది త్రీ హండ్రెడా ఫోర్ హండ్రెడా అమెజాన్లో తీసుకున్నాం అనమాట. ఇది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ కాదని నాకు చాలా కాన్ఫిడెంట్గా ఉంది, కానీ ఇది వర్క్ అవుతుందని చెప్పేసి జగన్కి అనిపిస్తుంది అనమాట. సో it try చేద్దామని చెప్పేసి మోసంబి పీల్ తీస్తున్నాడు. ఇవన్నీ మాకు వచ్చిన ఫ్రీ మోసంబీస్.
ఎవరు ఇచ్చారు అది కూడా చెప్పు.
ఎవరిచ్చినారు మోసంబీస్ నీకు?
దేవుడు ఇచ్చాడు.
దేవుడిచ్చిన మోసంబీస్ ఇవన్నీ మాకు. బియాన్ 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 నీకు ఏ జ్యూస్ ఇష్టం నాన్న?
Apple juice.
Apple and orange juice.
Water juice
Water juice and ballot
బావ బావట్లేదా?
Yes.
బియాన్ నువ్వు మొన్న యాపిల్ వాటర్ జ్యూస్ చేసినావు కదా, చెప్పు అది ఎట్లా చేసినావు?
Water is moving along.
Water is moving alone.
Yes.
ఈయన ఏం చేసినాడంటే వాటర్ జ్యూస్ చేస్తా అని పైనుంచి వాటర్ పోసి వాటర్ జ్యూస్ అని అన్నాడు అనమాట. అదే వాటర్ జ్యూస్. మీరు కూడా వాటర్ జ్యూస్ తాగండి, చాలా హెల్దీ అండ్ లెస్ వర్క్ కూడా. ఎంతసేపు వదులుస్తావు?
కనీసం ఒక ఫోర్ అన్నా కావాలి కదా.
ఫోర్ చేస్తే ఒక గ్లాస్ వస్తుందా?
అవును మరి ఆ గ్లాస్ క్లీన్ చేయకు ఫస్ట్.
అబ్బో ఇది క్లీనే ఉంది, వాటర్ క్లీన్ చేస్తేనే ఓకే. మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తా. ఇప్పటి వరకు క్లీన్ కాంటెంట్ పెడుతుంటే ఎవరు చూడట్లే, అందుకనే ఇప్పటి నుంచి ఇలాంటి కాంటెంట్ పెడతా, డైలీ బ్లాగ్స్ చూస్తారు అందరు. సో ఇవి one two three four five six seven seven mosambis cut చేసినాం ఇప్పుడు. ఇవన్నీ దీంట్లో చేసి ఎన్ని గ్లాసెస్ ఆఫ్ జ్యూసెస్ దీంట్లో ఇప్పుడు మీకు క్లియర్గా చెప్తా. ఈ మెస్ అంతా మీరు ఇగ్నోర్ చేయండి. ఈవినింగ్ మా ఇంట్లో ఇట్లనే ఉంటుంది. బియాన్ స్కూల్ నుంచి వచ్చినాక ఇల్లంతా ఇట్లనే ఉంటుంది. మళ్ళీ బియాన్ పడుకున్నాక నేను మొత్తం అనేది సర్దేసుకుంటా, ఎందుకంటే ఇప్పుడు సర్దినా కూడా వేస్ట్ కాబట్టి. ఇప్పుడు చూద్దాం ఇందులోంచి ఎంత జ్యూస్ వస్తుందో. ఒక నిమిషం. సో ఇట్లా ఒక చిన్న ముక్క తీసుకొని దీంట్లో వేయాలా, దీన్ని పెట్టి ఇట్లా వస్తుందా దీంట్లో నుంచి జ్యూసా? ఏ వస్తుంది, ఏ తొక్క కూడా బయటికి వస్తుంది.
చెత్త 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 కావాలి, చెత్త కావాలి, చెత్త కావాలి, చెత్త కావాలి.
ఓకే ఒక ప్లేట్ పెడదాం.
చిన్న
What are you doing?
Just making you juice. See, that's what I'm Another piece. Okay. Okay, Nana. Mix it, mix it, mix it, mix it. Mix it, mix it, mix it, mix it.
ఇట్లా మీరు కూడా మీ పిల్లలతోనే పిల్లలతోనే ఇట్లా చిన్న చిన్న పనులు చేపియండి.
Uh, mix it, mix it, mix it. Yes. Mix it, mix it, mix it. Yes, yes, done. Wait, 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 wait. We'll put another piece. Wait, wait.
రేపటి నుంచి మన ఇంట్లో జ్యూస్ ఎవరు చేస్తారు?
Yarn.
బియాన్ చేస్తాడు juice.
I'm not doing.
A
I'm doing coloring first, okay? First I'm doing coloring.
Colouring వద్దు నాన్న, జ్యూస్ చేయాలి.
Ah, go!
ఆగిన ఇంకొంచెం వస్తుంది జ్యూస్. ఏ ఇది వర్క్ అవుతుంది. ఓకే, తొక్క బయటకు వస్తుందా చూడాలి ఇప్పుడు. Okay, it's working. మీరు కూడా ఈ జ్యూసర్ కొనుక్కోండి. ఒక మోసంబికి ఇంత జ్యూస్ వచ్చింది.
ఒకటి కాదు, రెండు.
ఏ ఎంత? రెండు, వన్ అండ్ హాఫా?
One and half.
One and హాఫ్కి ఇంత జ్యూస్ వచ్చింది. మీరు కూడా ఈ జ్యూసర్ కొనుక్కోండి, it's working.
రెండు వేసారు. హెల్దీ, Healthy. మక్కలు
ఇంకోటి ఏంటంటే ఈ జ్యూస్ తాగినాక మేము సినిమాకి వెళ్తున్నాము. ఆ ఆ డీటెయిల్స్ కూడా మీకు. ఏం సినిమాకి వెళ్తున్నాం?
సరిపోదా సినిమా?
అదే నాని సినిమా, ఆ సినిమాకి వెళ్తున్నాం అనమాట. సో దాన్ని కూడా రెడీ అవుతా. బియాన్, let's get ready.
Wait.
Lulu మాల్కి రావా?
Wait. But first I will do coloring.
Lulu మాల్కి వెళ్దాం.
Wait.
Okay,
I better.
ఇప్పుడు ఐప్యాడ్ చూసి మేము డైలీ ఇస్తాం అనుకోకండి. ఈరోజు హాలిడే కాబట్టి ఒక half an hour one hour ఇస్తాము. ఫోన్స్ ఐప్యాడ్ అస్సలు ఇయ్యము. ఎప్పుడన్నా ఒక వన్ అవర్ టీవీ పెడతాం కానీ ఫోన్స్ ఐప్యాడ్ అస్సలు ఇయ్యము. ఏదన్నా సాటర్డే సండే అట్లా ఇంకా చాలా బోర్ కొడుతుంది అంటేనే మేము ఐప్యాడ్ ఇస్తాం. సో ఇట్లాంటివి మీరు కూడా స్క్రీన్ టైం అనేది చాలా రెస్ట్రిక్ట్ చేయండి. సో మూవీకి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఇందాక అయిపోయినా కదా మూవీకి వెళ్తున్నామని.
Jeep, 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 jeep.
Jeep ఎక్కడుంది నాన్న?
అక్కడ అక్కడ ఇక్కడ behind yellow one, white one, white one.
ఎక్కడ ఎక్కడ కనిపిస్తుందా నీకు జీప్ ఎక్కడుందని?
ఇక్కడ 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 jeep.
Bian, mummy is making video. You should not talk. కదా.
మౌంట్ పౌండ్
It will come, Nana.
Bian is saying మూతి పగులుతుంది.
డాడీ
ఈయనకి ఇప్పుడిప్పుడే తెలుగు నేర్చుకుంటున్నాడు. కొన్ని కొన్ని ఒక ఫిఫ్టీ వర్డ్స్ దాకా మాట్లాడతాడు.
డాడీ ఉంది డాడీ.
దాంతోనే సెంటెన్స్ ఫామ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. దీంట్లో మూతి పగులుతుంది, చంప పగలగొడతా అని రెండు మాత్రం పర్ఫెక్ట్ గా మాట్లాడతాడు.
మొండి పొందని చంప పొలకొట్ట That's more about the
So మూవీకి అయితే వెళ్తున్నాము ఈరోజు. యాక్చువల్లీ మండే మండే రోజు మేము మూవీకి వెళ్తున్నామంటే ఎందుకంటే వీళ్ళిద్దరికి ఈరోజు హాలిడే కాబట్టి.
No,
so మూవీకి అయితే నాకు నాకు ఆకలి అవుతుంది. మధ్యలో ఎక్కడైనా ఏమైనా తిందామని అంటే ఎక్కడ ఏం కనిపించట్లేదు. ఇంకా మాల్లోనే తినేస్తాం ఏదో ఒకటి. Okay,
lots of cars, lots of bikes, and lots of donuts, and lots of IKEAs, and lot of double-decker buses. See you soon. Bye bye.
So ఇక్కడ హైటెక్ సిటీ మెట్రో స్టేషన్ కింద ఫ్రాంకీ స్టాల్ ఉంది కదా, అక్కడ ఫ్రాంకీ తిన్నాం. నాకు ఫ్రాంకీ చాలా ఇష్టం. ఎక్కడన్నా ఫ్రాంకీ అంటే ఫస్ట్ నేను ప్రిఫరెన్స్ ఫ్రాంకీకి వేస్తాను అనమాట. సో ఫ్రాంకీ తీయడానికి జగన్ వెళ్తే మేమిద్దరం కార్లో వెయిట్ చేస్తున్నాం. ఏం చేస్తున్నాం నాన్న మనము?
And just
ఏ చెప్పు ఏం చేస్తున్నాం? ఏ don't repeat.
I will feed.
No.
Yeah. Mm-mm-mm. Mm-mm-mm.
Bian is making fun of me.
What do you think?
Bian is making fun of me.
Fun. Make laugh.
Yes.
Laugh.
Ha ha ha.
Fun.
No.
Make fun of me.
No.
I wanted, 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 wow.
Mm.
Wow, water bottle.
I got Frankie water bottle. నాన్న నీకు ఫ్రాంకీ కావాలా వాటర్ బాటిల్ కావాలా?
Water bottle.
ఏం తినద్దు మనము.
Cheese tikka.
Ah, ah.
It's too cold.
Cheese టిక్కానా? నేను చికెన్ టిక్కా చెప్తున్నా.
Chicken tikka cheese మెంటలానా?
Open this. Open this.
Okay.
Open this.
ఇప్పుడు ఏం బాబు.
ఎంతమంది పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఉన్నారు కింద కమెంట్స్ లో మెన్షన్ చేయండి. సో ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నైట్ చాలా లేట్ అయింది. మూవీకి వెళ్ళి డిన్నర్ చేసి వచ్చే వరకు నైట్ వన్ అయింది. ఇంకా అస్సలు ఎనర్జీ లేకుండా అనమాట. సో పడుకుండిపోయాం. ఇవాళ మార్నింగ్ ఈ అవుట్రో రికార్డ్ చేస్తున్నా. So I hope you enjoyed this video. ఇలాంటి వీడియోస్ ఇంకా ముందు ముందు చాలా వస్తున్నాయి. So please do subscribe to the channel, click the bell icon, like and share. Thank you, bye.